రైతన్నలకు 90% సబ్సిడీలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్రీయ కృషి వికాస్ యోజన RKVY పథకంలో లబ్ధి పొంది డ్రిప్ పరికరాలతో తనకున్న 5 ఎకరాల సాగుబడిని చేసుకుంటూ అధిక దిగుబడిని పొందుతున్నానని శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని శ్రీకృష్ణాపురం గ్రామానికి చెందిన రైతు పి బాలకృష్ణ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతు పి బాలకృష్ణ మీడియాతో మాట్లాడారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం శ్రీకృష్ణాపురంలో ఉండే తనకు 5 ఎకరాల సాగుబడి వ్యవసాయం ఉందని, గతంలో ఇక్కడ పుచ్చకాయల తోట వేసేవాడినని, అయితే అప్పుడు కాలువల ద్వారా నీటిని ఎరువులను పంటలకు అందించేవాడినని, అప్పుడు సాగుబడికి కావాల్సినంత నీరు సరిపోయేదని, తనకు కేంద్ర ప్రభుత్వం RKVY పథకం ద్వారా 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు అందజేస్తున్నారని తెలుసుకుని రైతు సేవా కేంద్రంలో తాను RKVY పథకానికి నమోదు చేసుకోవడంతో తనకు 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు అందజేశారని, ఈ డ్రిప్ పరికరాలతో నేడు తాను అతి తక్కువ సమయంలో అతి తక్కువ నీటితో 5 ఎకరాలను సాగుబడి చేసుకుంటూ అధిక దిగుబడి సాధిస్తున్నానని తెలిపారు. పంటకు కావలసిన ఎరువులను ఈ డ్రిప్ ద్వారా నేరుగా చెట్లకు అందించడంతో అతి తక్కువ శాతం ఎరువులతో వ్యవసాయం చేసుకుంటూ తనకు అధిక దిగుబడి సాధిస్తున్నానని, అదే గతంలో చెట్టుకు కాలువ కట్టడం, నీరు అందించడానికి ఎరువులు చల్లడానికి కూలీలను ఉపయోగించుకునేవాడినని, ఇప్పుడు తాను ఒక్కడనే 5 ఎకరాలకు నీటిని ఎరువులను డ్రిప్ పరికరంతో 5 ఎకరాలకు ప్రతి చెట్టుకు నీరు ఎరువు సరిపోయినంత నిష్పత్తిలో అందిస్తున్నానని, తద్వారా చెట్లు మొదలకు నీరు ఎరువులు చేరి గతంలో కన్నా ఎక్కువ దిగుబడి వస్తుందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. రైతన్నల సంక్షేమమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాల ద్వారా రైతులు లబ్ధి పొందుతున్నారని, రైతులకు లబ్ధి చేకూరుస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
కృష్ణాపురం విలేజ్. ఇక్కడ మాకు 5 ఎకరాలు పొలం ఉంది. దీన్ని ఇంతకుముందు మాకు 2 ఇంచుల నీళ్లు ఉన్నాయి. ఆ 2 ఇంచుల నీళ్ళతో ఈ డ్రిప్పు లేకముందు కాలువల మీద వ్యవసాయం చేసేవాళ్ళము. అప్పుడు నీళ్ళు సరిపోయేటివి కాదు. కొంత బీడు కొంత వ్యవసాయం చేసేవాళ్ళము. అయితే ఈ డ్రిప్పు కేంద్ర ప్రభుత్వాలు ఈ డ్రిప్పు ఇస్తున్నారని తెలిసి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి నమోదు చేసుకున్నాము. అక్కడ 90% రాయితీతో 10% మా దగ్గర కట్టించుకొని డ్రిప్ పరికరాలు ఇచ్చారు. ఇవి తెచ్చి బిగించుకున్నాము. బిగించిన తర్వాత బోదుల మీద మల్చింగ్ పేపర్ వేసి ఈ డ్రిప్ ద్వారా వ్యవసాయం చేసాము. దీని ద్వారా మాకు ఈ వాలులు ఇచ్చారు కదా, ఈ వాలుల ద్వారా మేము మొత్తానికి ఒక 2 గంటల్లో ప్రతి చెట్టుకి నీళ్ళు అందించగలిగాము. అదే కాకుండా ఈ ఎరువులు డ్రిప్లో వదిలేదానివల్ల ఒక 30% ఆదాయం అయ్యి నెక్స్ట్ ప్రతి చెట్టుకి మేము ఎరువులు అందించగలిగాము. దానివల్ల మాకు కొంచెం దిగుబడి పెరిగింది. దీనివల్ల మాకు సమయం ఆదా అయింది, విద్యుత్ ఆదా అయింది, ప్లస్ ఫర్టిలైజర్స్ కూడా ఆదా అయింది. దీనివల్ల రైతుకి కొంచెం అనుకూలంగా ఉంది. ఇంత మంచి పథకాన్ని ప్రవేశపెట్టి కేంద్ర మా ధన్యవాదాలు.